Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నా, నేను కూడా చాలా బాగున్నానండి. సో ఇవాళ వీడియో ఏంటంటే మా పాప డ్యాన్స్ క్లాస్ అనమాట. సో చెమ్స్ఫోర్డ్కి వెళ్ళే రోడ్ ఈరోజు ఎలా ఉందనేది చూద్దాం. మా పాప కూడా రెడీ అయిపోయింది. సో ఈమెకి ఏంటంటే డ్యాన్స్ క్లాస్కి యూనిఫామ్ ఇవ్వలేదు ఇప్పటిదాకా. సో ఇప్పుడైతే ఇచ్చారు. సో చూడండి, ఇదే అనమాట యూనిఫామ్. నాకైతే చాలా బాగా నచ్చింది అసలు. సో ఈ యూనిఫామ్ ఎంత అనుకుంటున్నారు? 25 pounds. So 2700, 2800 rupees అనమాట. సో ఈసారన్నా ఇండియా నుంచి తెప్పించుకోవాలి. ఇక్కడ ఏంటంటే ప్రతిదీ టూ కాస్ట్లీ. సో చూద్దాం, ఇదైతే ఇంకొక 2 ఏళ్ళకి సరిపోతుంది, ఇంక 2 ఏళ్ళ దాకా అవసరం లేదు. సో ఈరోజు అయితే డ్యాన్స్ క్లాస్ అనమాట, వెళ్తున్నాము. సో డ్యాన్స్ క్లాస్ అయిపోయిన తర్వాత ఇంకా పార్క్ కూడా వెళ్ళి అట్లా కాసేపు పిల్లలతో టైం స్పెండ్ చేసి వద్దాం అనుకుంటున్నాము. సో అది మీతో కూడా షేర్ చేసుకుందామని ఈ వ్లాగ్ చేస్తున్నాను. I hope you like this video. So ఆ చెమ్స్ఫోర్డ్కి వెళ్ళే రోడ్డు ఏంటి ఇన్నిసార్లు షేర్ చేసుకుంటున్నారు, అదేం పెద్ద గొప్ప రోడ్డు కాదు కదా అన్నట్లు అనుకోకండి. అదేంటంటే అది విలేజ్ అట్మాస్ఫియర్ లా ఉంటుంది కదా. నాకు అటువైపుకి వెళ్ళినప్పుడల్లా నాకేంటంటే మా విలేజే గుర్తొస్తూ ఉంటుంది. సో ఆ ఎక్స్పీరియన్స్ Repalle, మా లక్కీకి కూడా రేపల్లె గుర్తొస్తుంది.
Repalle.
సో ఆ ఎక్స్పీరియన్స్ మీతో కూడా షేర్ చేసుకుందామని నేను షేర్ చేస్తూ ఉంటాను అనమాట. సో ఈరోజు అయితే వెళ్ళి చూద్దాము. ఆ క్రాప్స్ ఉండవు నాకు తెలిసి, చాలా రోజులు అయింది, మేము వెళ్ళి కూడా 3 వీక్స్ అయిపోయింది. సో అది కోతలు అయితే అయిపోయి ఉంటాయి అనుకుంటా. వెళ్ళైతే చూద్దాం ఎలా ఉందనేది. సో క్లాస్ అయిపోయాక పిక్నిక్ చేసుకుందామని మ్యాట్ అవన్నీ కూడా తీసుకుంది.
మా అమ్మ.
చూద్దాం మరి. ఈరోజు వెదర్ ఏమో చాలా చల్లగా ఉంది.
Okay.
ఇంకా అందరం బయలుదేరేసాం అనమాట, రెడీ అయిపోయి.
Look, my unicorn.
మా లక్కీ మొన్న స్కూల్లో గెలుచుకుంది కదా, ఇదే అనమాట యూనికార్న్. ఆమె గెలుచుకుంది. అది మాట్లాడుతుంది, మనం ఏం మాట్లాడితే అది రిపీట్ చేస్తుంది. సో ఇంక లోపల పెట్టుకో అది. సో ఈరోజు మా అమ్మ కూడా వస్తుంది అనమాట. చూద్దాం, వెదర్ మాత్రం అసలు చాలా చల్లగా ఉంది. కుదురుతుందో కుదరదో మరి పిక్నిక్ కి. అన్నీ అయితే రెడీగా తెచ్చుకున్నారు, ఫుడ్ అంతా కూడా.
Which
so చూద్దాం. ఇక్కడ హార్లో అనమాట, ఇది హార్లో నుంచే స్టార్ట్ అయ్యాము. ఇక్కడ పక్కన భలే మంచిగా పంట వేశారు. ఇదేం పంటో మరి తెలియదు కానీ అసలు లావెండర్ కలర్ లో ఉన్నది పూత. ఇంకొన్ని రోజులు పోయాక ఆ పూత పోయి కాయలు వచ్చేస్తాయి. ఏదో పంట మరి తెలియదు ఇది. సో చెమ్స్ఫోర్డ్ రోడ్ లోకి ఎంటర్ అయిపోయామన్నమాట. చూద్దాం మరి, గోధుమల పంట ఇటువైపే వస్తది. కోసేసి ఉంటారు నాకు తెలిసి చాలా మట్టికి. కోసేసారు, అందుకే కనిపించట్లా. మొత్తం కోసేసి ఉన్నారు అసలు. చూస్తున్నారు కదా, గడ్డి పీచు కూడా లేదు మరి, దాన్ని కూడా తీసుకెళ్లి ఆవులకి వేసేసి ఉంటారు. సో మొత్తం కోసేసారు. చూసారు కదా, ఇక్కడ అంతా ఉండేది పంట. సో వెదర్ కూడా బాగుంది, ఎండగా.
Clear sky. Park అయితే ఖాళీగానే ఉంది చాలా మట్టుకి. చూసారు కదా, మొత్తం ఖాళీ. మనం వెళ్ళి ఏదో ఒక ప్లేస్ ఆక్యుపై చేసుకోవాలి. మా లక్కీని డ్యాన్స్ క్లాస్లో వదిలేసి వచ్చేసాము. అందరం వెయిట్ చేస్తున్నాము ఆమె రావడం, ఇంకెళ్ళి పిక్నిక్ చేసుకోవాలన్నమాట. అసలు ఎండ మాత్రం విపరీతంగా ఉంది, అసలు వేడిగా ఉంది. ఇలాగ విండోస్ దించుకుంటే అసలు చాలా బాగుండేది ఒకప్పుడు. ఇప్పుడు ఏంటో విండోస్ దించినా కూడా అసలు ఫుల్. ఇది ఎవరిల్లో కానీ ఈ పూలు మాత్రం భలే ఉన్నాయి. ఒంటి రెక్క రోజా పూలు లాగున్నాయి అసలు. ఈ ఫ్లవర్ అయితే ఎంత బాగుందో. పార్క్ మాత్రం ఖాళీగా ఉందన్నమాట. ఎక్కడో ఒకరిద్దరు కనిపిస్తున్నారు అంతే. సో మేము కూడా అంతలోపల మా పాప వచ్చే లోపు ఒక ప్లేస్ అయితే సెట్ చేద్దామని వచ్చాము. ఒక ప్లేస్ అయితే చూసి పెట్టారు వీళ్ళు, ఫాదర్ అండ్ సన్. ఇక్కడ సెట్ చేసేద్దామా సాపా నాని? ఇక్కడ వేసేద్దాం. 1 అయిపోతుంది time.
Vicky, are you hungry?
Hungry. So food ఏం పెద్దగా ఫుడ్ ఏం తెచ్చుకోలేదు. మా వాడికి ఆకలేస్తుంది అంటున్నాడు, ఇక ఫుడ్ పెడదామని ఇంకా స్టార్ట్ చేసామన్నమాట. ఫుడ్ అంటే పెద్ద ఫుడ్ ఏం లేదు, చూస్తున్నారు కదా నిన్న బార్బిక్యూ చేసుకున్నాం నిన్న నైట్. సో అది చికెన్ మిగిలింది, అదే వేడి చేసుకుని తెచ్చేసుకున్నాం అనమాట. ఇంకా బ్రెడ్స్ ఉన్నాయి, శాండ్విచ్ చేసుకుని తినడమే. స్ట్రాబెర్రీ ప్లేట్స్ కావాలా, లెగ్ పీస్ కావాలా, ఏం కావాలి నీకు? సో ఇంతే అనమాట పిక్నిక్ అంటే, రావడం, సాపేసుకోవడం, కూర్చోవడం, తినడం, వెళ్ళడం. మన ఇండియాలో కూడా జరుగుతుంటాయి కదా వనభోజనాలు, సో అలాంటివి అనమాట ఇక్కడ. వీళ్ళకి సమ్మర్ వస్తే ఇంకా అదే పని. ఈరోజు ఏంటో మరి ఎవరు కనిపించట్లేదు పెద్దగా. కాకులు మాత్రం ఉన్నాయి. అబ్బో ఎన్ని కాకులు, ఏం అన్నున్నాయి కాకులే కదా అవి. ఓ my God,
కొన్ని మనుషులు అక్కడ ఉన్నాయి చూడు.
కొన్ని మనుషులు అక్కడ ఉన్నారా?
కాకులు.
సో ఇక ఫైనలీ నేనైతే అందరికీ శాండ్విచ్లు రెడీ చేస్తాను అనమాట. మా వారు వెళ్ళారు, ఇంకా టైం అయింది. మా లక్కీ క్లాస్ నుంచి 1 అయిపోయింది అనమాట. ఇంకెళ్ళారు తీసుకురావడానికి. ఇక లక్కీ రావడం తినేసి మా వాడు ఏంటంటే డక్కులు చూడాలంటున్నాడు, అక్కడికి వెళ్ళాలి ఇక. సో మా పిక్నిక్ అయితే ఇలా జరుగుతుంది అనమాట. వచ్చేసింది మా లక్కీ. అసలు నేను డ్రెస్ చేంజ్ చేసుకోమని చెప్దాం అనుకున్నాను, ఇంకా అది అవసరం కూడా లేదు, పెద్దదైపోయింది మా పిల్ల. నువ్వే మార్చుకున్నావా? ఒక్కదాని వెళ్ళావా? నాన్న వచ్చాడా వాష్రూమ్లోకి?
కార్లో మార్చుకున్నా.
కార్లో మార్చుకున్నావా? గుడ్. ఏం అలా ఉన్నావు డల్గా? ఎలా జరిగింది క్లాసు?
విక్కీకి ఆ మిర్రర్.
లక్కీ కూర్చో, శాండ్విచ్ తినేయాలి, ఓకేనా? సో ఇంకా ఫైనలీ వచ్చేసింది మా లక్కీ కూడా క్లాస్ నుంచి. Take one sandwich.
అది కట్ చేయడానికి చాక్ లేదు నాన్న, జాగ్రత్తగా పట్టుకు తినాలి, okay?
Deadliest monster in the whole entire world. Not the world, the universe. The universe. It's actually Bird Bird Butterbean.
Don't talk when you have food in your
Sir, you are spraying, sir. Sir, you are spraying, sir.
The monster's name is gonna be so funny. Tagore. <laughs> No, it's actually Ballerina Cappuccino. Toilet, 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 toilet. <laughs> He's a brain rock. No, I want some. <laughs> Do you know what is the kindest, kindest bug in the world? Kind one, not the bad one.
Kindest bug. Is it a butterfly?
Yeah, and something else.
Ladybug?
Yeah. And something else.
You say always something
You're saying something, no? Why the ladybug is so kind?
Why? Because they don't even kill us. They do they poop somewhere. They don't poop on our hands. No, they don't.
They don't, okay.
They know our hand is someone's. And they know our hand is ours, so that's why they'll never poop on them.
Is it? Where they'll poop then?
They'll poop on grass.
Oh. The other bugs will poop on your hand.
No. Any bug don't poops on us. On our hand.
Then all the bugs are kind.
They will think our hands are Godzilla.
No. Vicky, Vicky, then all the bugs are kind, kada? Why is ladybug is so special that you are saying that it's kind?
But because ladybugs are so small, they're scared. They're scared that we're gonna stomp on them. And ladybugs scared, and so they'll fly away. And ladybugs don't bite us. And the other ones bite us.
So ఇలాగ స్టోరీలతో స్టార్ట్ అయింది, ఎప్పటికి ఎండ్ అవుతాయో వీళ్ళ స్టోరీలు.
అత్తమ్మ వద్దున్నాను, డక్స్ వెళ్ళిపోదాం పదండి.
సో ఇద్దరు ఇంకా స్టార్ట్ అయ్యారు డక్స్ చూడాలంట. ఎండేమో దోలు తీరుస్తుంది. విక్కీ వద్దు నాన్న, లాస్ట్ వీక్ చూసావు కదా పోయినసారి వచ్చినప్పుడు. ఓ అమ్మో, ఓ అమ్మో. అరే నీ షర్ట్ మీద ఎవర్రా వాడు? నీ షర్ట్ మీద ఎవరు అది?
Superman.
Super man కదరా, హల్క్, హల్క్. నాన్న ఎండగా ఉంది నాన్న, ఏం వెళ్తాం ఇంక ఇంటికి వెళ్దాం ప్లీజ్.
అమ్మా నాన్న
నెక్స్ట్ వీక్ ఖచ్చితంగా వెళ్దాం.
కాదు.
ఆ.
Nana threw a piece of bread in the bin, and why couldn't We feed the duck.
మీరు కార్ కాడ వెళ్ళిపోయి నేను పోయి చూపించుకొచ్చా సీట్ ఒక్కరికి, ఈడొక్కటి చూడాలి.
నువ్వు కూడా వెళ్తావనే?
నువ్వు చూడవు కదా లక్కీ.
Okay.
దూరంగా ఉండు.
సో ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయ్యారనమాట. అక్కడ ఒక ఫ్యామిలీ, ఇక్కడ ఒక ఫ్యామిలీ. మేము వచ్చినప్పుడు ఎవరు లేరు, కానీ ఇప్పుడు ఇంకా స్టార్ట్ అయింది నెమ్మదిగా. అందరూ తింటున్నారు, కొంతమంది ఏమో ఫుట్బాల్స్ ఆడుకుంటున్నారు. మా పిల్లలేమో ఎప్పుడు డక్కులు, వీలైతే ఇంటికి కూడా తీసుకెళ్తారు ఇల్లు డక్కులు కదరా.
Yeah, I like that so.
అదిగో అక్కడ రెండు ఫ్యామిలీలు చేసుకుంటున్నారు.
Okay, we have baby ducks there.
Lucky, అది రోడ్డు, కాసేపు ఆగు.
Lucky Lucky, that's road, it's not wait.
Pinky promise you're not gonna say sorry.
No, I will not. అది రోడ్ నాన్న, నువ్వు ఒక్కదాని వెళ్ళకూడదమ్మా, ఆగు.
Hey, that's road Lucky, wait.
Stop! Stop! Stop, Lucky!
ఇంకా డక్కుల కోసం కదిలారు ఇల్లు.
Stop, Lucky! No!
ఈ డక్కులు పాపం అన్నీ బయటకు వచ్చేసి ఉన్నాయి. అబ్బా,
జాగ్రత్త.
Ladybug! Let's give it some food.
అరే ప్రతిసారి ఉంటాయి ఏంద్రా ఒకే సైజు పిల్లలు. నాలుగు వారాల ముందు వచ్చినప్పుడు అట్టే ఉన్నాయి.
అది పెద్దవైపోయి, అది పెద్దవైపోయాయి.
ఎయ్యక ఏం వేస్తున్నావు? అది కూడా పెద్దవయ్యాయి చూడు లాస్ట్ టైం వచ్చినటివి. విక్కీ కొంచెం దూరం నడువు
దగ్గరికి వెళ్తే వెళ్ళిపోతాయి అవి. విక్కీ, విక్కీ షర్ట్ బాగా అనుకో, విక్కీ షర్ట్ బాగా అనుకో, విక్కీ షర్ట్ బాగా అనుకో. పడతావరా దగ్గరికి వెళ్ళకు.
నాన్న, టచ్ చేయకూడదు అమ్మమ్మ, అట్లా భయపెట్టకూడదు.
Look at those big ducks.
You can't frighten them, Vicky. You can't frighten them.
ఇవి పెద్దగా అయినట్టున్నాయి కదా నాని,
They'll get afraid. Ah, పెద్దవైంది.
అప్పుడు చిన్నగా ఉండేటివి.
I want to go to the baby duck. There are three of them.
Lucky, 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 don't go. Lucky.
ఎంత బాగుందిరా, కట్టి పెట్టారు ఇల్లు, దానికి మెట్లు కూడా. సో చూస్తున్నారు కదా ఎంత బాగా కట్టారో, అది ఇల్లు అనమాట దానిది. యాపిల్ తింటది నాన్న, యాపిల్ తెచ్చావా నువ్వు? ఎంత బాగా కట్టారో ఇల్లు, దానికి మెట్లు కూడా. మళ్ళీ నేను చూడలేదు నాన్న ఎప్పుడు.
ఎన్నిసార్లు చూడలేదు నేను.
మా పిల్ల యాపిల్ తెచ్చింది, ఇంకా కొంచెం కొంచెం తుంచి తుంచి వేస్తుంటే అవి తింటున్నాయి బాగానే. ఇదివరకు పాప్కార్న్ వేసేవాళ్ళు, అసలు తినేదే కాదు.
I don't know.
Apple నచ్చింది, అదిగో అదిగో తినేస్తున్నాయి గబగబా అని వెళ్ళి. సరే ఇంకెళ్దాం, ఎండ ఎక్కువ ఉంది. నానా నానా
Ready, steady, go! Ready, and go!
No, విక్కీ ఇంక వెళ్ళిపోదాం నాన్న, రండి నాన్న.
I want to take all of them home. One.
అలా ఇంటికి తీసుకెళ్ళడానికి వాళ్ళు ఒప్పుకోరు, అది పార్క్ కదా. రా. Come, come.
I have a
నేను ముందే చెప్పా కాసేపే నాన్న అని, మీరేంటి ఇంత లేట్ చేస్తున్నారు? ఎండగుందిరా. అమ్మమ్మ దగ్గరికి వెళ్ళకూడదు విక్కీ, స్టే అవే. సో ఇక పిక్నిక్ అయిపోయింది, మూటా బుల్లి సర్దుకుని బయలుదేరారనమాట ఇంక ఇంటికి. లంచ్ అయితే ఫినిష్ చేసాము. ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత డిన్నర్ ప్రిపేర్ చేసుకోవాలి. డిన్నర్ ఏం చేయకపోతే ఇంకా నూడిల్సే. సాప్ ఒక్కదాన్ని ఇద్దరు ఎత్తుకొస్తున్నారు. చాలా బరువు ఉన్నట్టుందిగా.
No.
Can I help?
నేను ఒక చేత్తోనే పట్టుకుంటాను చూడు.
సో ఇక ఫైనల్లీ రిటర్న్ అయిపోతున్నాం ఇంటికి. చాలా మంచిగా అనిపించింది ఈరోజు నాకు పిక్నిక్. మా పిల్లలకు కూడా బాగానే అనిపించింది. మా అమ్మ ఇంకా అలసిపోయి నిద్ర కూడా నిద్రపోయి లేచేసింది ఒక నిద్ర. మీరు ఎంజాయ్ చేశారా? మా Vicky నిద్రలోకి జారుకుంటా ఉన్నాడు ఇక.
Yeah. Yeah.
You want what? Duck. ప్రతి
అది కాదు, నేను అన్నాను నా బర్త్డేలో.
మీ బర్త్డేకి డక్ కావాలి నీకు, అంతే కదా?
నా బర్త్డేకి బేబీ డాగ్.
చూద్దాం, అసలు ఇక్కడ అమ్ముతారో లేదో తెలియదు కదా నాన్న.
మరి ఆ పెంచుకుంటే చాలా రెస్ట్రిక్షన్స్ అంటారు అన్న పక్కింట్లో అంతా.
నా బర్త్డేలో బేబీ డక్ కూడా. నా బర్త్డే కూడా బేబీ డక్.
చూద్దాం చూద్దాం, సరే సరే చూద్దాం.
బాతులు ఏమైనా పెంచుకుంటారా గలీజ్గా?
సో ఇక్కడంతా కూడా కోస్తారు, ఇక్కడంతా కూడా ఉండేటివి పంట ముందు. అబ్బా ఎంత బాగుందో, ఎల్లోగా అయిపోయి ఉంది, మొత్తం కోస్తారు. ఫైనల్లీ ఒక ట్రాక్టర్ వస్తుంది. అదిగో చూస్తున్నారు కదా, బామ్మ ఎట్లుంది చూసారు కదా, దాని టైర్లు చూడండి ఎట్లుందో పాప. సో ట్రాక్టర్ మంచిగా చూపిద్దామని స్లో చేశాను అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా టైర్లు ఎంత పెద్దగా ఉన్నాయో, అసలు ఏసీ కూడా ఉంది దానికి. బల్కురా బాబు, ఎంత పెద్దగా ఉందో కదా నాని. సో ఇవాళ వీడియో అయితే ఇది మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్, thanks for watching.